ప్రస్తుత రోజుల్లో సెలవులు, party లు అంటే చాలా మందికి మద్యం ఒక భాగమైపోయింది. మార్కెట్లో రకరకాల alcohol అందుబాటులో ఉండడంతో చాలామంది దీన్ని ఎంచుకోవాలో తెలియక గందరగోళానికి గురవుతారు. అయితే ఒకేసారి beer, wine, hard liquor వంటి మద్యం రకాలను కలిపి తాగడం చాలామంది చేసే పొరపాటు. మీరు ఏ రకం మద్యం తాగుతున్నారు అన్నది కాదు, ఎంత మోతాదులో తాగుతున్నారు అన్నదే అసలు సమస్య. అంటే మద్యం రకాలను మిక్స్ చేయడం వల్ల తరచుగా ఎక్కువ మోతాదులో తాగే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది తీవ్ర ప్రభావాలకు దారితీస్తుంది. అయితే దీనివల్ల మన ఆరోగ్యంపై ఎలాంటి ప్రభావాలు ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. వివిధ రకాల మద్యం కలిపి తాగినప్పుడు అది చాలా త్వరగా రక్తంలో కలిసిపోయి మత్తు స్థాయిని పెంచుతుంది. అయితే కాలేయం నిర్దిష్ట మోతాదుకు మించి పనిచేయలేదు, డీహైడ్రేషన్ పెంచుతుంది. beer, vodka, whiskey వంటి రకాలను కలిపి తాగితే శరీరం త్వరగా నీటిని కోల్పోయి తలనొప్పి, అలసటగా అనిపించవచ్చు. అజీర్ణం, వికారం. మిక్స్ చేసిన alcohol కడుపు లోపలి పొరను తీవ్రంగా ప్రభావితం చేస్తుందని నిపుణులు అంటున్నారు. ఇది ఆమ్లత్వం, గ్యాస్, వికారం వంటి సమస్యలకు దారితీస్తుంది. మద్యం మోతాదు మించిపోయినప్పుడు alcohol పాయిజనింగ్ ఏర్పడి తీవ్ర ఆరోగ్య సమస్యలు, కొన్నిసార్లు ప్రాణాపాయం కూడా కలగవచ్చు. సో తరచుగా మద్యం తీసుకోవడం వల్ల ఫ్యాటీ లివర్, హైపటైటిస్, చివరకు లివర్ సిరోసిస్ వంటి తీవ్రమైన కాలేయ సమస్యలు మొదలవుతాయి. ఎక్కువ కాలం మద్యం తాగితే మేధస్సు శక్తి తగ్గిపోతుంది. జ్ఞాపక శక్తి కోల్పోవడం, విటమిన్ B1 లోపం, గుండె సంబంధిత సమస్యలు. మద్యం ఎక్కువగా తాగేవారు అధిక రక్తపోటు, గుండెపోటు, స్ట్రోక్ ప్రమాదానికి ఎక్కువగా గురవుతారు. మద్యం ఎలా తాగినా ప్రమాదమే. ఒకే రకం మద్యం ఎక్కువగా తాగినా, వివిధ రకాల మద్యం కలిపి తాగినా ఫలితాలు ఒకటే. మొత్తంగా మోతాదు మించి తాగడమే సమస్యలకు ప్రధాన కారణం.